తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదు. బాగోకపోతే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారన్నమాట. ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు, ఏమైంది ఏంటి అని.
అలా చూడు.
అప్పుడు చాలా ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. అప్పుడు వెయిటింగ్ హాల్లో బయట చైర్లో కూర్చున్నాను. కూర్చుంటే అక్కడ అహింస శాకాహారం అనే బుక్ ఉంది అక్కడ. ఆ బుక్ తీసి చదివాను అనమాట. ఆ బుక్లో ఏముందంటే ఆ జీవుల్ని మనం ఆహారంగా తీసుకోవడం వలన ఆ జీవులు ఎంత బాధకు గురవుతున్నాయి అవన్నీ అందులో రాసిందన్నమాట. అదంతా నేను చదివాను. చదివేటప్పుడు అది ఇంకా పూర్తి అవ్వలేదు. డాక్టర్ గారి దగ్గరికి ఈ లోపలనే పేషెంట్లు అందరూ ఖాళీ అయిపోయారు. తర్వాత ఆ టేబుల్ మీద బుక్ ఉంది, అందులో చాలా బాగా రాసింది ఆ జీవుల కోసం, నేను పట్టుకెళ్తాను అన్నాను అనమాట. అప్పుడు ఈయన నమస్కారం పెట్టి అది మీకోసం బాబు పట్టుకెళ్ళి బాబు అన్నారు. అప్పుడు నేను డ్యూటీకి వెళ్ళేవాడిని. రిలయన్స్ గార్డెన్ మొక్కలు కట్ చేసేవాడిని అనమాట. ఆ లంచ్ టైంలో ఖాళీ ఉన్నప్పుడు ఆ బుక్ చదివేవాడిని అనమాట నేను. ఆ మిగతా పేజీలు అన్నీ అక్కడ చదివేసాను అనమాట. ఆ జీవుల్ని మనం వండుకుని తినడం వల్ల ఆ జీవులు ఎంత బాధపడుతున్నాయి. ఇప్పుడు మనల్ని ఎవరైనా సరే చేతిని బ్లేడుతో కోసేసి ఉప్పు కారం పెట్టేసి నూనె వేసి వేపితేనే మనం ఎంత బాధకు గురవుతాం. సేమ్ అయ్యే ఆ బాధకి గురవి తన యొక్క మనోభావాలని ఆ బుక్లో తెలియజేసేయమాట. దోమ ఉంటుంది, దోమ మనల్ని చిన్నగా కుడుతుంది, దాన్ని మనం చంపేస్తున్నాం. మరి అది కోళ్ళని మేకల్ని మనం ఏకంగా పీకి మీద వేసి నరికేస్తున్నాం, ఉప్పు కారం పెట్టేస్తున్నాం, సలసల మరిగే నూనె వేసి వేపేస్తున్నాం. ఎంత బాధ గురవుతున్నాయని అప్పుడు నా యొక్క లోపల మనోభావానికి గురయ్యాను అనమాట నేను మనసు.
నీ మనసు చెప్పింది.
అప్పుడు ఆ రోజు నుంచి మా ఫ్రెండ్స్కి అందరూ చెప్పాను, నేను ఈ రోజు నుంచి అప్పుడు నేను ఇంకా ధ్యానంలోకి రాలేదు, ఓన్లీ బుక్ చదివాను అంతే.
బుక్ చదవడం వల్ల శాకాహారులు అయ్యావు.
నేను అహింస శాకాహారం బుక్.
బుక్ పేరు చెప్పు. ఓకే.
ఇంకా ఆ రోజు నుంచి నేను నీసు మసాలా ముట్టున్నాను మా ఫ్రెండ్స్ అందరూ చెప్పాను. ఇదేంటి ఇలా చెప్తున్నాను అందరూ అనుకున్నారు, కానీ నేనైతే బలంగా తీసుకున్నాను. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఇంకా అలా అదే స్ట్రాంగ్గా నిలబడ్డాను.
ఓకే. మరి ధ్యానంలో ప్రయాణం ఎలా సాగింది?
ఆ తర్వాత ఆ బుక్ అన్ని అలా చదివిన తర్వాత, సార్ ఈ బుక్ చాలా బాగుంది సార్, మీరు ఆల్రెడీ గతంలో సార్ ధ్యానం కోసం చెప్పారు ఈయన, కానీ నేను అంతగా ఇంట్రెస్ట్ చూపలేదు అనమాట. అప్పుడు ఆ బుక్లోని ఆ శాకాహారం కోసం తెలుసుకున్న తర్వాత ఈయన దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ధ్యానం అంటున్నారు, ధ్యానం అంటే ఏంటి అని అంటే అప్పుడు ఈయన చెప్పారు అనమాట. ధ్యానం అంటే ఏం లేదు నాయన, నువ్వు కూర్చున్న ప్లేస్లో అలాగే కూర్చుని శ్వాసను గమనించు, అదే ధ్యానం అని చెప్పారన్నమాట. అప్పటి నుంచి 2020 జనవరి నుంచి స్టార్ట్ చేశాను.
మరి మొదట్లో కుదిరిందా ధ్యానం?
మొదట్లో నాకు తెలియదు ధ్యానం అంటే ఏంటో.
అంటే శ్వాసను గమనించమని చెప్పారు కదా, నువ్వు ఫస్ట్ కుదిరిందా తర్వాత?
ఫస్ట్ నుంచే కుదిరిపోయింది నాకు. ఎందుకంటే నేను అప్పటికి మరి అన్ని వదిలేసాను కదా, ఆ యొక్క జీవహింస కోసం అన్ని బుక్లో చదివాను.
ఓకే.
నువ్వు తొలి రోజు ధ్యానానికి వచ్చే ముందు నీకు ఏం జరిగింది ఆ విషయం చెప్పు.
ఎస్.
అప్పుడు నేను ధ్యానానికి వచ్చే టైంలోని ఒకరోజు తెల్లవారుజామున 5ంటికి నేను ధ్యానానికి వద్దామని బయలుదేరాను అనమాట.
ఓ సంఘటన.
అప్పుడు నా బండి ఎవరో పట్టుకెళ్ళిపోయారు. అది ఎవరు పట్టుకెళ్ళిపోయారో ఏంటో తెలియదు. వద్దామని చూసాను, బయట బైక్ లేదు. ఈ లోపల నేను బండి లేదని ఏంటని చూసుకుని లేదు, పిరమిడ్కి వచ్చేసాను అనమాట. వచ్చేసి సార్ ఆ రోజు కొంచెం లేట్ అయింది సార్, ఏమనుకోకండి సార్ అని చెప్పాను. ఏనైనా ఏమైంది, ఎందుకు అయిందని డాక్టర్ గారు నన్ను అడిగారు. బండి ఎవరో దొంగిలించారు సార్, కొత్త బండి సార్ మొన్న కొన్నారు సార్ అంటేనే, అయితే ఎందుకు వచ్చావు బండి కోసం చూసుకోలేకపోయావు అన్నారు మాట ఈయన. సరే సార్ బండి కోసం తర్వాత చూద్దాం సార్, ఈ మెడిటేషన్ అది భగవంతుడి కోసం నాకు నచ్చింది సార్ ఈ సబ్జెక్ట్ అంతానే, ముందు ధ్యానం చేస్తాను సార్ అని ధ్యానం చేశాను అనమాట. ధ్యానం అయిపోయిన గంటకే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత బండి పలానా చోట ఉందని నాకు ఫోన్ వచ్చింది అనమాట.
ఓ సూపర్.
వెళ్ళి మళ్ళీ మనం బండి తెచ్చుకోగలిగాం అన్నమాట. ధ్యానం చేయడం వల్ల మనకి అన్ని రకాలుగాని చాలా యూజ్ఫుల్గా ఉందన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఏదైనా ప్రయాణాలప్పుడు వెళ్ళేటప్పుడు టైం లేదనుకో మనం చాలా స్పీడ్గా వెళ్ళిపోతాం అన్నమాట. ఎప్పుడైతే మనం ధ్యానం చేసామో అప్పుడు మనలో ఉన్నటువంటి కణాలు మనకి చెప్తాయి అన్నమాట, వద్దు వద్దు. ఇప్పుడు పక్కన ఉన్న మనిషి చెప్పాడనుకో వద్దు స్లోగా వెళ్ళమని చెప్పాడనుకో మనం వినం. అదే మన అంతరాత్మ మనం చెప్పిందనుకో, భగవంతుడు మనం చెప్తున్నట్లు లెక్క అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్ మనం ఆల్రెడీ స్లో అయిపోతాం అన్నమాట. ఎందుకంటే అవ్వకపోయినా అది చేయించద్దు అలాగా, వద్దు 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 అని. అదే మన నిజ జీవితంలో మనం దాన్ని
మీ వివాహ అనుభవాలు కూడా చెప్పాలని కోరుకుంటున్నాను.
అది జరుగుతుంది అన్నమాట.
వివాహ అనుభవాలు.
మీ భాగస్వామి యొక్క విశిష్టత చెప్పాలని కోరుకుంటున్నాను.
అప్పుడు నేను ఇలా మెడిటేషన్లోకి వచ్చాను కదా, ఇంటి దగ్గర మా తల్లిదండ్రులు సంబంధం అది చూసేవారు అన్నమాట. వాళ్ళు ఏం ప్రాపంచికంగా అమ్మాయిని చూసేవారు. మళ్ళీ నా ధ్యానానికి వంటకి ఇబ్బంది అవుతుందని నేను కొంచెం ఇబ్బంది పడేవాడిని అనమాట. అప్పుడు మనం చేసుకున్న ధ్యానాన్ని బట్టి ఆ గురువుల యొక్క అనుగ్రహంతో నేను ఏదైతే శాకాహారిగా ఉన్నానో, ఏదైతే ధ్యానం చేసుకుంటున్నానో అటువంటి అమ్మాయి మనకి జీవిత భాగస్వామిగా దొరికింది.
Okay, very good.
అటువంటి ఆధ్యాత్మిక పుత్రులు మనకు పుట్టారు, అబ్బాయి అమ్మాయి.
Oh super super.
వాళ్ళు కూడా కొంచెం కొంచెం ధ్యానం అది చేస్తూ ఉంటారు.
Okay, very
పత్రి సార్ని చూసారనుకో, వాళ్ళు నేను చెప్పలేదు, దాది పత్రి తాతయ్య పత్రి తాతయ్య అంటారు.
okay.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు విశాలంటే నేను పత్రి తాతయ్య దగ్గర నుంచి వచ్చాను అంటాడు మా అబ్బాయి.
Wow, wow, very okay, thank you.